హలో అందరికీ, welcome to Shannu vlogs. ఈరోజు వచ్చేసి సద్ద రొట్టెలు అయితే చూపిస్తున్నాను. సద్ద రొట్టెలు నార్మల్గా చేస్తారు సాల్ట్ వేసి, కాకపోతే ఇది కొంచెం వెరైటీగా అయితే చేస్తున్నాను. ఇది పిండి వచ్చేసి శనగిత్తనాలు వేయించుకొని శనగిత్తనాలు, జీలకర్ర దంచిన పొడి ఇది వచ్చేసి ఇందులోనే కొంచెం ఉప్పు కారం అయితే వేస్తున్నాను. ఇవి వేసేసి అంతా బాగా మిక్స్ చేసేసి సా సాల్ట్ కారం అంతా కలిసేలాగా ఇందులోనే సద్దపిండి అయితే వేస్తున్నాను. సద్దపిండి తెలిసే ఉంటుంది కదా అందరికీ, సద్దలు సద్దపిండి అయితే వేస్తూ ఉన్నాను. ఈ సద్దపిండి వేసేసి కూడా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో కలుపుకోవడానికి వేడి నీళ్ళే పోసుకోవాలి, అప్పుడే బాగా వస్తుంది. కొద్దిగా గోరువెచ్చగుండే నీళ్ళు అయితే సరిపోతుంది. వేసేసుకొని చపాతి పిండి కలుపుకుంటారు కదా, అలా నీట్గా అంతా కలిపేసుకోవాలి ముద్దొచ్చేలాగా. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకోకుండా ఇలా ముద్దకు వస్తే సరిపోతుంది. దీన్ని ఏదైనా పేపర్ ఉంటుంది కదా, అరిటాకు లేదా అరిటాకు మీద అయితే ఇంకా నీట్గా వస్తుంది. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా పిండిని అయితే తీసేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండిని తీసేసుకొని ఇందులోనే ఆయిల్ మీదనే తట్టుకోవాలి. దీన్ని తట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇలా చిన్న చిన్నగా ఎక్కువ పల్చగా ఉన్నా కూడా రాదు, మళ్ళీ కొద్దిగా మందంగా అయితే ఉండాలి, మీడియం సైజులో. ఇలా అంతా బాగా తట్టేసుకోవాలి. ఈ పొయ్యి మీద కాలిస్తేనే బాగా కాలుతాయి, గ్యాస్ మీద అయితే ఎక్కువ టైం పడుతుంది, సరిగ్గా కాలవు కూడా. పొయ్యి మీద అయితే చాలా బాగా కాలుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పొయ్యి మీద చేస్తే. ఇలా అంతా రౌండ్గా చేసేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదు, సింపుల్గానే అయిపోతుంది. హెల్త్ కూడా చాలా మంచిది. మీలో ఎంతమందికి సద్ద రొట్టెలు తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలా ఆయిల్ వేసేసుకొని రెండు సైడ్లు కాల్ చేసుకోవడమే. సద్ద రొట్టెలు అంటే ఇంకా వేరేలాగా చేస్తారు, ఆయిల్ వేయకుండా కూడా చేస్తారు. నేనైతే ఇలాగ చేస్తున్నాను. అది కూడా వీలైతే ఆ వీడియో కూడా ఒకసారి ఛానల్లో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.